హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ప్రతి ఒక్కరు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. Welcome to Sandhya channel. చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారండి, వ్యూస్ అవర్స్ ఇస్తున్నందుకు చాలా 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 thanks అండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను తొందరగా రీచ్ అయ్యేలా చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా మొబైల్ షాప్లో గ్లాసుల కోసం అండి, ఓకేనా? అది అసలు నేను ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయాలనుకున్నానంటే, పొద్దున్నే ఒక కస్టమర్ వచ్చారండి. నేనేమో బోని అవ్వలేదని టెన్షన్లో కూర్చున్నాను. కూర్చున్నప్పుడు సిస్టర్ నాకు మొబైల్ గ్లాస్ కావాలి అన్నారన్నమాట. సరే అసలీ వాళ్ళ తక్లీద్ అన్నాను. అసలీ అంటే ఒరిజినల్, తక్లీద్ అంటే డూప్లికేట్ అనమాట. అయితే ఆ గ్లాసులో కూడా అసలు ఒరిజినల్ డూప్లికేట్ కూడా ఉన్నాయా అలాగనంటే, అవును ఉన్నాయి, మీకు తెలీదా అన్నాను. తెలియదు సిస్టర్ చెప్పండి అన్నారు. నేను అప్పుడు అన్నాను, ఎలాగో మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, నేను ఒక వీడియో చేసి పెడతాను. చాలామందికి కొంతమందికి తెలియట్లేదు, అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియట్లేదు. ఆ గ్లాసుల కోసం ఖచ్చితంగా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను ఆ భయ్యాకి చెప్పాను. వీడియో పెడతాను, సాయంత్రంలోపు వీడియో పెడతాను చూడండి అని. అందు గురించి నేనైతే పెడుతున్నాను. అసలు గ్లాసులో ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే, ఒకటి వచ్చి సెరామిక్ ఉంటుందండి, ఇంకోటి వచ్చి 5D glass ఉంటుందండి, ఇంకోటి వచ్చి ప్రైవసీ గ్లాస్ ఉంటుంది, ఇంకోటి నార్మల్ గ్లాస్ ఉంటుంది, ఇంకోటి 5Dయే కానీ బోర్డరు బ్లాక్ వచ్చి మొత్తం వైట్ గ్లాస్ వస్తుంది అనమాట. ఇంకోటి అయితే స్టిక్కరింగ్, ఓకేనా? స్టిక్కరింగ్ అయితే మన దగ్గర లేదు కానీ చెప్తాను అంతే, ఓకేనా? అంటే స్టిక్కరింగ్ 1, 2, 3, 4, 5 గ్లాసులు ఉన్నాయి ప్రస్తుతానికి ఇక్కడైతే, ఓకే? ఒక్కొక్కటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ స్టిక్కరింగ్ అన్నది ఏంటంటే ఓన్లీ అన్బ్రేకబుల్ ఫోన్లకి అయితేనే యూజ్ అవుతుందండి. మామూలు దానికి స్టిక్కరింగ్ చేయించుకున్నారా ఏ మాత్రం చెయ్యి జారినా డిస్ప్లే టక్కుమని పోతుంది, స్టిక్కర్కి ఏం కాదు. అది చాలా ప్రమాదం నార్మల్ మొబైల్కి అయితే. ఎందుకంటే మనం కష్టపడి కొనుక్కున్న మొబైల్ వెంటనే పోయిందంటే ఇబ్బంది కదండి. అందు గురించి అన్బ్రేకబుల్ ఫోన్లకి, కరువు డిస్ప్లేలకి, అట్లాంటి వాటికి వేయించుకోవచ్చు. ఎందుకంటే అవి కింద పడినా అంత ఈజీగా డిస్ప్లే పోదు కాబట్టి. ఇంకొకటి వచ్చి 5D glass అండి. ఈ 5D గ్లాస్లోనే రెండు మోడల్స్ ఉంటాయి. ఒకటేమో బోర్డర్ అంతా బ్లాక్ వస్తుంది, ఇది కూడా 5D అండి, ఫుల్ 5D, కాకపోతే వైట్ వస్తుంది. ఇదైతే బ్లాక్ వస్తుంది. ఇందులో మీకు ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే దీని మీద అస్తమాట ఫింగర్ పడిపోతుంది, తుడుచుకోవాల్సి వస్తుందని. తుడుచుకోండి, ఇబ్బంది లేదండి. జస్ట్ బట్టలు కట్టి ఇట్లా తుడిచేసుకున్నా అయిపోతుంది, ఏదో క్లాత్ తెచ్చి తుడాల్సిన పని లేదు. కానీ దీనివల్ల యూజ్ ఏంటంటే ఒకవేళ కింద పడినా సరే డిస్ప్లే అంత తొందరగా పోదు. ఒరిజినల్ అన్న దానికి మేము అదే పేరు పెట్టాము. ఎందుకంటే చాలామంది ఒరిజినల్ అంటున్నావు కింద పడితే పగిలిపోతుంది అలాగని అంటున్నారు. కింద పడితే మీ గ్లాసు పగులుతుందండి, డిస్ప్లే పగలదు. దాన్ని ఒరిజినల్ అంటారు. అంతేగాని కింద పడగానే డిస్ప్లే పోయింది అనుకోండి, దాన్ని ఒరిజినల్ కాదు. ఇది డిస్ప్లే పోదని నేనైతే చెప్పట్లేదు, కానీ చాలా రేర్ అండి.
చాలా రేర్ అనమాట పోవడం. దీనివల్ల మీకు ఫోన్ అన్నది చాలా క్లారిటీగా కనబడుతుంది, కెమెరా మీద కూడా వస్తుంది కాబట్టి సెల్ఫీ తీసుకున్నప్పుడు కూడా చాలా అంటే చాలా క్లారిటీగా ఉంటుంది. జస్ట్ మీరు అస్తమాటు కొంచెం లైట్గా తుడుచుకుంటే మీకు నీట్గా కనబడుతుంది ఫోన్ ఎప్పుడుని, లుకింగ్ కూడా బాగుంటుంది, ఓకేనా. ఇంకోటి వచ్చి ఇది కూడా సేమ్ జస్ట్ బార్డర్ వస్తుంది అంతే, ఓకేనా. ఇంకోటి వచ్చి ప్రైవసీ అండి. ప్రైవసీ అన్నది ఏంటంటే మీరు అంటే చాలామంది ముస్లిమ్స్ ఏంటంటే ఆడవాళ్ళు గుర్కా వేసుకుంటారు కదా, బుర్కాయ గుర్కా ఏదోటి అండి అది వేసుకుంటారు కదా, దాని గురించి నాకు పూర్తిగా దాన్ని తెలీదు, అంటే బోర్కా అంటారు గోర్కా అంటారు తెలీదు, అందు గురించి నేను అలా అన్నాను. ఎవరికైనా ఇబ్బంది అనుకుంటే సారీ. అది వచ్చి వేసుకునే వాళ్ళకి ఏంటంటే పక్క వాళ్ళు చూడకూడదని, లేదంటే కొంచెం సీక్రెట్గా చూసుకునే వాళ్ళకి పక్క వాళ్ళు చూడకూడదు అన్నట్టు ఈ సైడ్ సైడ్ ఉంటారు చూడండి, ఆ సైడ్ సైడ్ ఉన్న వాళ్ళు ఎవ్వరికి కనబడకుండా ఇది ప్రైవసీ అన్నమాట. ఇది కొంచెం మీకు డల్గా కనబడుతుంది, అంటే కొంచెం డార్క్ కనబడుతుంది మొబైలు. 5Dలో ఉన్నంత క్లారిటీ ఈ ప్రైవసీలో ఉండదు, దీనికి కొంచెం డల్నెస్ ఉంటుంది. కానీ మీకు కంటికి కూడా ఏమి ఇబ్బంది లేకుండా, అంటే ఎక్కువగా మొబైల్ చూసినా సరే కంటికి కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చి ప్రైవసీ అండి. ప్రైవసీలోని ఎప్పుడైనా సరే వేయించుకోవాలనుకున్న వాళ్ళు మీకు ఏమైనా సీక్రెట్స్ ఉంటేనే వేయించుకోండి, లేదంటే అవసరం లేదు. కాస్ట్ కూడా ఎందుకంటే ఎక్కువ పెట్టడం, ఓకేనా. చాలామంది అంటే మా వాళ్ళని ఎవరినో చూడకూడదని, లేదంటే నేను చూసేది ఎవరు పక్కలు చూడకూడదు అనుకునే వాళ్ళు అయితేనే, ఓకే. ఇంకోటి వచ్చండి, అతి ముఖ్యమైనది ఇంకోటి ఉంది. ఏంటది అంటే అతి ముఖ్యమైన ఎందుకన్నానో మీకు అర్థమవుతుంది, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇది అంటే అతి ముఖ్యంగా వేయించుకోలేదన్నమాట. ఇది అయితే వైట్ గ్లాస్ అండి. దీనివల్ల ఏమేంటంటే ప్రయోజనాలే లేవండి. చాలామంది ఏంటంటే తక్కువకి వేసిస్తారు, నాకు ఏదైనా పర్లేదని వేయించుకుంటారు. ఇది చూడండి, దీనివల్ల ఏంటంటే ఎంత ఇబ్బంది అంటే మొబైల్కి ఇది వెయ్యగానే ఏమవుతుందో తెలుసా, డిస్ప్లే చాలా డల్ అయిపోతుందండి. ఫుల్ HD clarity ఉన్న డిస్ప్లే కూడా ఇది వెయ్యగానే డల్నెస్ వచ్చేస్తుంది, కెమెరా క్లియర్గా కనబడదు. ఇంకోటి వచ్చింది, ఇది పోతుంది అనమాట. అంటే ఎట్లా పోతుంది, కింద పడితే పగిలిపోద్ది, కానీ డిస్ప్లే తొందరగా పగిలిపోద్ది. ఇది పతలా ఉంటుంది, అంత స్ట్రాంగ్ కూడా కాదు. కొంతమంది ఏంటంటే డబ్బులు తక్కువగా అవ్వాలి అని చెప్పి వేయించేసుకుంటారు. ఇది మీకు కింద పడింది అనుకోండి, డిస్ప్లే కూడా సపోర్ట్ పెద్దగా ఇవ్వదు. ఇంకొకటి వచ్చి దీంట్లో ఏంటంటే ఇబ్బంది, ఎవరైనా సరే ఒక సంవత్సరం ఒక 6 నెలలు కూడా, 6 నెలలు కానీ దీన్ని అట్లా ఉంచారనుకో మొబైల్కి అతుక్కుపోతుందండి. అతుక్కుపోయి తీసేటప్పుడు మొన్న ఓఫ్రా నుంచి అనమాట ఒక అన్న ఊరు వెళ్తున్నారని వచ్చారు, మన తెలుగు వాళ్ళే. ఇదే గ్లాస్ అనమాట, సంవత్సరం నుంచి తీయలేదంట. తీయకపోతే అంటే ఓఫ్రా నుంచి రావడం వల్ల అతను రాలేకపోవడం వల్ల వేయించుకోలేదు. అతను సంవత్సరం నుంచి మార్చకపోతే అతుక్కుపోయి మొబైల్కి తీయడానికి నాకు చేతుల్లో గుచ్చుకుపోయి నాకేమైనా ఇబ్బంది అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఏదైనా తుడుచుకొని కట్టుకట్టుకుంటే అయిపోయాయి. కానీ మొబైల్ డిస్ప్లే గీతలు పడిపోయింది. ఒక్కొక్కసారి అట్లా తీసేటప్పుడు డిస్ప్లే ఫోన్ కూడా పోతుందండి, ఎందుకంటే బాగా అతుక్కుపోయింది. బలంగా లాగేటప్పటికి ఒక్కోసారి డిస్ప్లే పోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి నూజ్ దినార్కి రూబా దినార్కి ఆలోచించకుండా ఇది ఎప్పుడు వేయించుకోవద్దు, 5D గ్లాసే వేయించుకోండి. ఎప్పుడైనా ఒకవేళ మీకు తప్పలేదు అనుకున్నప్పుడు వేయించుకోండి, తర్వాత మళ్ళీ కొన్ని రోజుల్లో మార్చేసుకోవాలి. ఇంచుమించు ఒక 2 నెలలకు 3 నెలలు ఖచ్చితంగా మార్చేసుకోవాలి. పగలలేదు కదా మార్చకూడదా అని వదిలొద్దు, ఓకేనా. దీని గ్లాస్ అయితే ఇది షఫాఫ్ అంటారు, వైట్, ఇంకా ఏమీ ఉండదు దీనికి. ఓకే, సరామిక్ కోసం కూడా చెప్పాను. స్టిక్కరింగ్ అన్నది ఏంటంటే మిషన్తో చేస్తారనమాట, ఓన్లీ జస్ట్ స్టిక్కర్ మాదిరే వస్తుంది. అది ఎక్కువగాని కరువు డిస్ప్లేలు ఉన్న ఫోన్లకైతే యూజ్ అవుతుందండి. ఎవరైనా సరే తొందరపడి మామూలుగా ఉన్న మొబైల్స్కి స్టిక్కరింగ్ గట్రా చేయించారు, మళ్ళీ ఇబ్బంది పడతారు. అమ్మా నేనైతే ఈరోజు ఒక్కొక్క గ్లాస్ కోసం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను అడగండి, ఓకేనా. ఎందుకంటే మొబైల్ షాప్లో చేస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని తెలుస్తాయి, మరి నీకు అన్నీ తెలుసా అలాగని ఎవరు అనుకోవద్దు. మన వాళ్ళు కొంతమంది ఏంటంటే రూబాకి న్యూస్కి ఆలోచించుకొని ఆ మొబైల్ డిస్ప్లేలు పోగొట్టుకుంటున్నారు. అలా ఎవరు పోగొట్టుకోద్దండి. ఒకవేళ నేను ఏదైనా మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే సారీ, ఓకేనా. నేను ఎప్పుడు మన తెలుగు వాళ్ళకి తెలియలేని వాళ్ళకి తెలియ చెప్పాలని చెప్పి నేను చేస్తాను తప్ప ఒకరిని తక్కువ చేయాలని ఎప్పుడు అనుకోను, ఓకేనా. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు అయితే కువైట్లోనే కాదు ఇండియాలోనే కాదు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మరొకసారి చాలా చాలా thanks అండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే కనుక ఎవరో మనసులో పెట్టుకోవద్దు, ఓకేనా. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి. ఇప్పుడు ఏమైనా చెప్పిన దాంట్లో కూడా అర్థం అవ్వకపోతే నన్ను అడగండి, ఓకేనా. Bye bye. Please like, share, subscribe.